పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. అదేవిధంగా కొత్తగా నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రిని నిర్మాణంలో ఏ విధంగా నిర్మాణం కొనసాగుతుంది, రాబోయే హాస్పిటల్ భవిష్యత్ తరాలకు కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు సరిపోని విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుందా లేదా అనే విషయం మీద చాలా డీటెయిల్గా ఇంజనీర్ల ద్వారా, డాక్టర్స్ ద్వారా ఒక దాదాపు ఒక గంట సేపు రివ్యూ చేయడం జరిగింది. ఏంటంటే ఈ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని ఈ కొత్త ఆసుపత్రి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేలోపు ఈ చుట్టుపక్కల ప్రాంతాల పేద ప్రజలందరికీ కూడా అన్ని రకాలుగా వీలైనంత వరకు ఆరోగ్య సేవలు అందించాలంటే సరి అయిన డాక్టర్స్ కానీ, నర్సు నర్సెస్ కానీ, సపోర్టింగ్ స్టాఫ్ కానీ లేదు అనేది గతంలో కూడా నేను MLA గా ఉన్నప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. రెండవది, ఉన్న బిల్డింగ్లో ఎక్విప్మెంట్ మొత్తం లేకపోవడం వల్ల కదా అన్ని రకాల రోగాలకు ఆపరేషన్స్ కానీ ఏమి చేయలేకపోతున్నారు. ఉన్నదా అంటే నామకే వాస్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, కానీ ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ మాత్రం కేవలం అది ఈ డెలివరీ కిట్ దానికోసం ప్రభుత్వం ఇచ్చే డెలివరీ కిట్కి వస్తుంటారు. ఇంకా ఘోరం ఏంటంటే నార్మల్ డెలివరీ కావాల్సిన కేసెస్ కూడా చాలా మంది ఇక్కడ ప్రజలు నాకు MLA ఉన్నప్పటి నుంచి గతంలో కూడా నార్మల్ డెలివరీ కావాల్సిన కేసెస్ని కూడా ఇక్కడ ఉన్న డాక్టర్లే ప్రైవేట్ హాస్పిటల్స్ నడుపుకుంటూ choutuppal పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతంలో సిజరిన్గా ఒక వ్యాపారంగా మార్చి సిజరిన్ చేసి డబ్బు సంపాదించుకుంటూ చాలా ఘోరమైన విషయం. అదే విషయాన్ని ఇప్పుడున్న డాక్టర్ గారికి, సూపరింటెండెంట్ గారికి అందరికి చెప్పడం జరిగింది. మీ పద్ధతి మార్చుకోండి, ఈ ప్రభుత్వం మారింది, ఇది పేద ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పేదోళ్ళ కోసం వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఈ దోపిడీ, ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించే డాక్టర్ల పట్ల ప్రైవేట్ హాస్పిటల్ యొక్క దోపిడీని నూటికి నూరు శాతం అరికడతాం. పేద ప్రజలకు అన్ని రకాలుగా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే వైద్య సదుపాయాలు కల్పించే బాధ్యత, ఎందుకంటే అన్నిటికంటే ఆరోగ్యం, తర్వాత విద్య, వీటి మీద ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. ముఖ్య మూసి నది మీద నిర్మించిన పిలాయిపల్లి కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజల రైతుల కోసం ఏదైతే మేము ఆనాడు ఆలోచన చేసి నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు కంప్లీట్ చేసిన కాలువకు ఇంతవరకు లైనింగ్ వర్క్ కంప్లీట్ చేయలేదు, అవసరమైన దగ్గర బ్రిడ్జెస్ కట్టలేదు. కాలువ ఇరువైపులా ఉన్న గ్రామాల ప్రజలు కానీ, భూములు ఒక పక్క గ్రామం ఒక పక్క ఉన్న రైతులు కానీ చాలా రకాలుగా ఇబ్బంది పడుతుండ్రు. ఆ ప్రవాహం తగ్గిపోవడానికి కారణం కూడా ఆ గుర్రపు డెక్క తీయకపోవడం వల్ల, లైనింగ్ కరెక్ట్ చేయకపోవడం వల్ల నీటి ప్రవాహం కూడా రాక కింద ఉన్న భూమిలో ఉన్న వాళ్ళకు ఎవ్వరికి కూడా నీళ్ళు రావట్లేదు. సో ఆ సమస్య కూడా మేము పరిష్కరిస్తామని చెప్పినాం. రాబోయే రోజుల్లో తప్పకుండా choutuppal మండలం, చిట్యాల మండలం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.